హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా మమ్మీ బొంది కూర వండుతుంది. మనం let's go చూద్దాం రండి. ముందుగా మనం కొంచెం నూనె పోసుకోవాలి. నూనె పోసుకున్నాక ఏం చేయాలంటే నూనె పోసుకున్నాక ఆకులు వేయాలి. నూనె పోసుకున్నాక జీలకర్ర వేయాలి. 2 సార్లు వేసుకోవాలి. ఆ తర్వాత
ఆవాలు.
ఆవాలు వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి వేసుకున్నాం. ఆ తర్వాత కళ్యమాకులు, ఆ తర్వాత పొయ్యి తక్కువ పెట్టు. తర్వాత ఉల్లిగడ్డ ఆనియన్స్ వేసుకోవాలి మనం. తర్వాత కలుపుకోవాలి.
కొంచెం సాల్ట్.
కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకోవాలి. కలుపుకోవాలి కొంచెంసేపు.
ఆనియన్స్ రెడ్గా అయ్యేదాకా వేగించాలి.
ఆనియన్స్ రెడ్గా అయ్యేదాకా వేగించాలి. ఆనియన్స్ మనకి రెడ్ అవుతానే టేస్ట్ ఉంటుంది.
కొంచెం
పసుపు, అలాగే అల్లం పేస్ట్ వేసుకోవాలి మనం. పసుపును అల్లం పేస్ట్, ఆ తర్వాత కలుపుకోవాలి. చూడండి ఎంత ఎల్లోగా అయిపోయిందో పసుపు వేయగానే. కొంచెం ఆనియన్స్ ఫ్రై అయ్యాయి కదా, ఇప్పుడు కారం కొంచెం, ఆ తర్వాత ఉప్పు, కారం, ఉప్పు పోసుకోవాలి. ఆ తర్వాత వాటర్ పోసుకోవాలి. కలిపాక కలుపుకోవాలి. కొంచెం హీట్ అయ్యేదాకా ఉంచాలి. ఆ తర్వాత మూత పెట్టుకోవాలి. ఒక 5 మినిట్స్ మూత తీసుకోవాలి. ఆ తర్వాత కొత్తిమీర వేసుకొని మనం రెడీగా పెట్టుకున్న బూందీ వేసుకోవాలి. కలుపుకోవాలి. ఆ తర్వాత మూత పెట్టుకోవాలి. ఆ మూత తీసి మగ్గినాక స్టవ్ ఆఫ్ చేయాలి. ఆ తర్వాత మనకి రుచికరమైన బొంది కర్రీ రెడీ. ఇప్పుడు మా మమ్మీ చేసిన బొంది కర్రీ టేస్ట్ చేస్తాను. Wow, super! మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.